నమస్తే, welcome to meta news. Anaconda, తిమింగలం అంటూ అవినీతి అధికారుల గురించి మనం మాట్లాడుకుంటాం. ఏసీబీ దాడుల్లో 1,00,000 2 లక్షలు తీసుకుంటూ దొరికిపోయే ఉద్యోగుల గురించి కూడా వార్తల్లో చదువుతాం. కానీ జగన్ హయాంలో భారీ అవినీతికి కొందరు అధికారులు తెరదీశారు. అధికారం ఉంటే చాలు ఎంతైనా అడ్డంగా దోచేయచ్చని నిరూపించారు సిఐడి మాజీ ఏడీజీ పివి సునీల్ కుమార్. ఐపీఎస్ ముసుగులో ఆయన అరాచకాలు అన్నీ ఇన్ని కావు. తవ్వే కొద్దీ కలుగులో ఎలకల్లా ఒక్కొక్క వ్యవహారం బయటపడుతుంది. ఆయన అక్రమాలు ఒక్కొక్కటి బయటపడుతూ ఉంటుంటే అవాక్కవటం జనం వంతవుతుంది. 10 లక్షల రూపాయల పనికి 3.06 కోట్లు ఇచ్చేశారంటే ఈయన అవినీతి ఏ పాటితో అర్థం చేసుకోవచ్చు. సిఐడి మాజీ ఏడీజీ పివి సునీల్ కుమార్ నిర్వాకంపై విచారణ జరుపుతున్న అధికారులకు దిమ్మ తిరిగి బొమ్మ కనిపిస్తుంది. తాజాగా పోలీస్ గృహ నిర్మాణ సంస్థ డాష్ బోర్డులో చేతివాటం బయటపడింది. ఇదిగో దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టుగా జనం సొమ్ముని జగన్ సాయంతో నొక్కేశారు. టెండర్ ఖరారు నుంచే నిబంధనలకు తూట్లు పొడిచిన సునీల్ కుమార్ వ్యవహారంపై దర్యాప్తు వేగంగా సాగుతుంది. ఒకటి కాదు, అనేక కేసుల్లో లెక్కకు మించి అవకతవకలు బయటపడుతున్నాయి. మాజీ MP, AP assembly deputy speaker Raghuramakrishnaraju custodial torture కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న సునీల్ కుమార్ చుట్టూ మరింత ఉచ్చు బిగుస్తోంది. ఈ కేసులో నిందితుడు తులసిబాబు కంపెనీకి చెల్లింపులు జరిపారు. కానీ ఇప్పటికీ అతిగతి లేని డాష్ బోర్డ్ ఆనాటి ప్రభుత్వ అక్రమాలకు సాక్షిభూతంగా మారింది. వైసీపీ హయాంలో పలు అక్రమాలకు పాల్పడిన సిఐడి మాజీ ఏడీజీ పివి సునీల్ కుమార్ గృహ నిర్మాణ సంస్థకు డాష్ బోర్డు రూపకల్పన పేరిట ప్రభుత్వ ఖజానా నుంచి కోట్ల సొమ్మును తన అనుచరుడికి అప్పనంగా దోచిపెట్టినట్లు తేలడంతో కలకలం రేగుతుంది.
ప్రతి ప్రభుత్వ శాఖకు ప్రత్యేకంగా ఒక వెబ్సైట్ ఉంటుంది. అందులోని డాష్ బోర్డులో ఆ శాఖ అధికారుల వివరాలు, ఆ శాఖ నుంచి ప్రజలకు ఎలాంటి పథకాలు అందుతున్నాయో వాటి లక్ష్యాలేంటో పొందుపరుస్తారు. ఆయా శాఖలు IT కంపెనీలతో ఈ సైట్లను తయారు చేస్తుంటాయి. కొన్ని శాఖలు ఆ వెబ్సైట్ నిర్వహణ బాధ్యతలను తయారు చేసిన కంపెనీకే అప్పగిస్తాయి. ఈ మొత్తం ప్రక్రియకు ఏడాదికయ్యే ఖర్చు లక్షలోనే ఉంటుంది. అయితే జగన్ ప్రభుత్వంలో సిఐడి అదనపు డీజీగా వ్యవహరించిన పివి సునీల్ కుమార్ అధికారాన్ని అడ్డంగా ఉపయోగించారు. పోలీస్ గృహ నిర్మాణ సంస్థ వైస్ చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్గా కొంతకాలం కొనసాగారు. ఆ సమయంలో ఈ సంస్థకు సరికొత్త డాష్బోర్డు సిద్ధం చేయించాలని నిర్ణయించారు. దీనికి cloud base web and mobile technology అని నామకరణం కూడా చేశారు. దీనికోసం ఈ టెండర్లను ఆహ్వానిస్తూ 2019 జనవరి 30న నోటిఫికేషన్ కూడా విడుదల చేశారు. టెండర్లు ఖరారు చేయడానికి నలుగురు సభ్యులతో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. అంతవరకు అంతా బాగానే ఉంది. Cloud base web and mobile technology dashboard కోసం 1.69 కోట్లు మొదటి ఏడాది నిర్వహణకు 33.80 లక్షలు, GST 18% కింద మరో 36,50,400, మరో రెండేళ్ల పాటు వార్షిక నిర్వహణ పొడిగింపునకు 33.80 లక్షల చొప్పున మొత్తం 3,06,90,000 రూపాయలు చెల్లించాలని నిర్ణయించారు. ఎంత పెద్ద ప్రాజెక్ట్ అయినా, చెల్లించే మొత్తం ఎంత చిన్నదైనా ఒకసారి టెండర్ ప్రకటన వెలువడిన తర్వాత అందులోని కనీసం 3 టెండర్లు ఖచ్చితంగా దాఖలు కావాలి. లేదంటే ఆ టెండర్ రద్దు చేసి మళ్ళీ కొత్తగా ప్రకటన ఇవ్వాలి. తరచూ రివర్స్ టెండరింగ్ అంటూ మాట్లాడే జగన్ హయాంలో ఇవన్నీ పేపర్ల వరకే పరిమితమయ్యాయి. ఇక్కడే సునీల్ కుమార్ తన సొంత నిబంధనలు అమలు చేశారు. Megatron IT services private limited, VSN info private limited దరఖాస్తు చేయగా రెండో దానికి అర్హత లేదని ఆ దరఖాస్తును తోసిపుచ్చారు. దీంతో మెగాట్రాన్ IT సర్వీసెస్కు టెండర్ అప్పగించారు. ఈ సంస్థ రఘురామ కేసులో అరెస్ట్ అయిన కామేపల్లి తులసిబాబుదిగా చెప్తున్నారు. తన అనుచరుడి కోసం సునీల్ కుమార్ ఎంతకైనా తెగించారని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. పోలీస్ గృహ నిర్మాణ సంస్థ నిర్వహించిన టెండర్లలో రెండే సంస్థలు పాల్గొన్నాయి. అందులో ఒకటి Megatron IT services and private limited, రెండోది VSN ఇన్ఫో ప్రైవేట్ లిమిటెడ్. ఇందులో విఎస్ఎన్ సంస్థకు అర్హత లేదని కమిటీ తేల్చింది. రఘురామను వేధించిన కేసులో నిందితుడిగా ప్రస్తుతం రిమాండ్లో ఉన్న కామేపల్లి తులసిబాబుకు చెందిన మెగాట్రాన్ కంపెనీకి అన్ని అర్హతలు ఉన్నట్టు నిర్ధారించి ఎంపిక చేసింది. వైసీపీ అధికారంలో ఉన్నంతకాలం ఈ డాష్ బోర్డు నిర్వహించిన దాఖలాలైతే లేవు.
టెండర్ ఖరారు చేయగానే మెగాట్రాన్ కంపెనీకి 3.06 కోట్లు సునీల్ ఏకమొత్తంలో చెల్లించారు. ఇప్పుడు ఇది పోలీస్ శాఖలో పెను దుమారం రేపుతుంది. వాస్తవానికి డాష్ బోర్డ్ తయారీ, నిర్వహణ ఖర్చు ఏడాదికి 10 లక్షలకు మించదని IT company నిర్వాహకులు చెప్తున్నారు. కానీ దానికి 3.06 కోట్లు చెల్లించటం, ప్రాజెక్టు దక్కించుకున్న సంస్థ 5 ఏళ్ల కాలంలో దాన్ని పూర్తి చేయకపోవడం వంటి అంశాలు ఇప్పుడు వివాదాస్పదమవుతున్నాయి. గత ప్రభుత్వంలో సునీల్ కుమార్ జరిపిన ప్రభుత్వ ఆర్థిక లావాదేవీలపైన ఆరా తీస్తుంది. వీఆర్లో ఉన్న సునీల్ కుమార్ పై ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. గత ప్రభుత్వంలో అప్పటి వైసీపీ పెద్దలు చెప్పినట్లు చేశారని అభియోగాలు ఎదుర్కొంటున్న సునీల్ కుమార్ను తేలిగ్గా వదలొద్దని కూటమి పార్టీ నేతల నుంచి డిమాండ్లు వస్తున్నాయి. దీంతో ఆయనకు వ్యతిరేకంగా బలమైన కేసులు పెట్టేలా వ్యూహం రచిస్తుంది. రఘురామ కేసు ఒకవైపు విచారణలో ఉండగానే అవినీతి వ్యవహారాలను తవ్వితీస్తుంది. సునీల్ మీద ఉన్న అభియోగాలపై వాస్తవాలేంటో తేల్చేందుకు విచారణ అథారిటీని నియమించింది ఏపీ ప్రభుత్వం. సాధ్యమైనంత త్వరగా దర్యాప్తు పూర్తి చేసి నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. ఈ డాష్బోర్డ్ వ్యవహారంతో పాటు నకిలీ డిపాజిటర్లను సృష్టించి అగ్రిగోల్డ్ బాధితులకు చెల్లించాల్సిన సొమ్మును సునీల్ లక్షల్లో స్వాహా చేశారని ఏసీబీకి ఫిర్యాదు చేశారు AP deputy speaker Raghurama. AgriGold బాధితుల ఖాతాల్లో జమా చేసిన నిధులను సునీల్ కుమార్ తన సన్నిహితుడు కామేపల్లి తులసిబాబుతో కలిసి దుర్వినియోగం చేశారని ఆరోపించారు. అమాయకులపైన అక్రమ కేసులు బనాయించడంతో పాటు సోషల్ మీడియాలో హైకోర్టు న్యాయమూర్తులపైన అసభ్యకర పోస్టులు పెట్టిన వైసీపీ సానుభూతి పరులను వదిలేశారంటూ సునీల్ పైన పలు ఫిర్యాదులున్నాయి. సునీల్ కుమార్ విషయంలో రాబోయే రోజుల్లో ఏం జరగబోతుందో చూడాలి మరి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా, ఈ వీడియోస్ని లైక్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.